ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది చూసారా, ఇది పుల్చింతాకు అనేసి అంటారు. చూడండి ఎంత అడవి లెక్క ఉందో. ఇగో వీటి సీడ్స్ ఇవి, ఇవి గింజలు అన్నమాట. ఇవి ఈ గింజలు కింద రావడం వల్ల చెట్లు వస్తాయి మనకి. సో ఇది పుల్లగా ఉంటుంది ఆకు, ఒకసారి మీరు తిని చూస్తే తెలుస్తుంది పుల్లగా ఉంటుంది. ఇది నేను పప్పు చేద్దామనేసి ఆకు తెంపడానికి వచ్చాను, ఎందుకంటే చాలా వచ్చాయి కదా. సో తెంపితే మళ్ళీ వస్తాయి అనేసి ఒకసారి తెంపుదామని వచ్చాను. ఇప్పుడు తెంపుదాము. ఒక్కొక్క ఆకు ఇట్లా తెంపుకోవాలన్నమాట పప్పులకి. ఇది పుల్చింతాకు. ఇవి పువ్వులు చూడండి, దీనికి ఇంత చిన్నగా ఉన్నాయో పువ్వులు. ఇగో దీని గింజలు ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇవి కింద రాలితే ఇంకా చెట్లు వస్తాయి. ఇవి సీడ్స్ అన్నమాట, పుల్చింతాకు సీడ్స్. చూడండి ఎట్లా అడవిలాగా తీగ లెక్క పడిందో. Friends, welcome back to my YouTube channel Tencyvlogss. మీ ముందుకు ఒక కొత్త వెరైటీతో మీ ముందుకు వచ్చా. అదేంటంటే పుల్చింత కూర పప్పు.
దానికి కావాల్సిన పదార్థాలు: పులిచింత కూర.
పుల్చింత కూర అంటే ఏంటో చెప్పాలా? ఇగో చూడండి ఆకులు, ఇవి పుల్లగా ఉంటాయి అన్నమాట ఈ ఆకులు.
బచ్చల కూర టైప్, అది మన చుక్కకూర గోంగూర టైపే ఉంటుంది, కానీ అది అందరికీ దొరకదు.
గోంగూర.
మా పెరట్లో దొరికింది అది. పులిచింత కూర, పెసరపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఎల్లిగడ్డ, కరివేపాకు. వీటికి కావాల్సిన పదార్థాలు.
ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం.
చూద్దాం. పచ్చిమిర్చి,
ఎల్లిగడ్డని కచ్చపచ్చ దంచుకోవాలి. పప్పును ఇట్లా వాష్ చేసుకోవాలి, కడిగి పెట్టుకోవాలి. పప్పుని కడుగుకున్నాం కదా, వాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నానబెట్టుకున్నాం పోపు వేసేంతసేపే. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసుకోవాలి. తగినంత ఆయిల్, తగినంత అంటే 2 స్పూన్స్ పోసింది, 2.5 spoons oil.
2.5.
Oil వేడెక్కినాక పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి.
ఉల్లిగడ్డ,
తర్వాత కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి.
ఎల్లిపాయ, ఏనా.
తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్స్ కూడా వేసి కలుపుకోవాలి. అవి కాసేపు వేగేంతసేపు వేయించుకోవాలి.
అవి కొంచెం వేగాలన్నమాట. ఆనియన్స్, మిర్చి, ఎండుమిర్చి ఇట్లా.
కరివేపాకు.
కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసి కలుపుకోవాలన్నమాట.
అది ఎర్రగా
అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అది ఇంగువ అన్నమాట. కొంచెం ఇంగు వేసుకుంటే టేస్ట్ వస్తుంది అనేసి పోపులోనే వేసుకోవాలి అది.
అవును.
పోపులో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూను పసుపు.
పసుపు.
అవి మొత్తం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంతసేపు వేయించుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలన్నమాట.
పప్పు.
పోపు ఘాటు అయితే వస్తుంది. మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు ఉందిగా, పప్పు కూడా వేసి కలుపుకోవాలన్నమాట. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. చూడండి, ఇప్పుడు పప్పు వేసుకున్నాం కదా, పప్పు కలుపుకోవాలన్నమాట మొత్తం.
మూత పెట్టాలి.
కాసేపు అది మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. పప్పు కొంచెం వేగాలి. వేగేంతసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ పులిచింత కూరని కడుగుతున్నాం అన్నమాట. చూడండి, ఆ వాటర్ అసలు పీల్చుకోవట్లేదు, మొత్తం తేలుతున్నాయి అవి కడుగుతుంటే. చూడండి,
మళ్ళీ ఎత్తాను.
ఇవి వాష్ చేసుకున్నాం కదా, ఇవి అందులో వేసి కలుపుకోవడమే. అందులో వేసి మొత్తం కలుపుకొని ఇవి ఉడికేంతసేపు మూత పెట్టి వదిలేసేయాలి.
ఉడికేంత వరకు కొంచెం మగ్గిన తర్వాత, కొంచెం మగ్గిన తర్వాత నీళ్ళు పోయాలి.
అవి కొంచెం పప్పును ఆకు మగ్గేంతసేపు మూత పెట్టి ఒట్టిగానే వదిలేసేయాలి. ఆ మగ్గినాక కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవాలన్నమాట. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకొని తగినంత వాటర్ పోసుకోవాలి.
తగినంత
ఎందుకంటే ఆ ఉప్పు అది పప్పు వేసినాం కదా, పప్పు ఉడకాలి కాబట్టి వాటర్ పోసుకోవాలి.
ఉడికేంత వరకు. ఓకే, ఉడికేంత వరకు మూత. ఉప్పు వేయద్దు, పప్పు ఉడికినాకనే ఉప్పు వేసుకోవాలి.
మూత పెట్టుకొని ఉడికేంతసేపు దాన్ని వదిలేసేయాలి.
ఉప్పు వేయద్దు.
కానీ ఎవరి
మనం ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, సో ఆ పచ్చిమిర్చి తగ్గట్టుగా మనం కారం వేసుకోవాలన్నమాట.
అంతే.
ఎందుకంటే కారం అవుతుంది లేకపోతే. సో కొంచెమే కారం వేసుకున్నాం, ఎందుకంటే పచ్చిమిర్చి బాగా వేసుకున్నాం కాబట్టి.
చాయిస్.
సరిపడా అంటే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆ పప్పు తగ్గట్టుగా వేసుకొని కలుపుకోవాలి.
అంతే అంతే.
చూడండి, లోపల పప్పు కూడా ఉడికింది.
వీలైనాక వేయాలి.
చూడండి, పప్పు అలా ఉడికిన తర్వాత కారం ఉప్పు అనేది వేసుకోవాలి. ముందే వేసుకోవద్దు ఉప్పు.
వేసుకుంటే పప్పు ఉడకదు.
ఉప్పు ముందు వేసుకున్నాం అనుకో పప్పు ఉడకదు అనమాట. అలాగే కొందరు పప్పు చేసుకునేటప్పుడు చింతపండు కూడా వేసుకుంటారు కదా, సో ఈ దీంట్లో మాత్రం చింతపండు వేసుకోవద్దు. ఎందుకంటే ఆ పులిచింత కూర అనేది ఆ పేరులోనే ఉంది చూడండి, పులిచింత పుల్లగా ఉంటుంది. సో అదే చింతపండు లెక్క యూజ్ అవుతుంది అన్నమాట. సో చింతపండు వేసుకోవద్దు.
అంతే, దించేసి ఇక అయిపోయింది.
అంతే అంతే, సింపుల్ పులిచింతకుండ కూర రెడీ అయింది. పులిచింత పప్పు
ఇంకా కొడుకు దింపున్నది.
చాలా బాగుంది, సూపర్.